ఈ నెల పదిహేడవ తేదీ అంటే ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున అత్యంత విశిష్టమైన శ్రీరామనవమి. సంవత్సరంలో తొలి పండగ అయిన ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు వసంత నవరాత్రుల్లో పేరిట జరుపుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం. ఈ సంవత్సరం జనవరి ఇరవై రెండున అయోధ్య రామ మందిరంలో బాలరాముడి నూతన విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఇది మనమందరం గర్వంగా చెప్పుకునే సందర్భం. ఈసారి అనగా ఈ నెల పదిహేడున రాబోతున్న శ్రీరామనవమి అనేది అయోధ్య రామయ్య ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత వస్తున్న మొదటి శ్రీరామనవమి. ఈ పవిత్ర వసంత నవరాత్రుల్లో లేదా శ్రీరామనవమిలోపు అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలను ఇంట్లో ఈ చోట పెడితే ఆ శ్రీరాముడి దివ్య ఆశీస్సులు మనకి కలుగుతాయి. తిరుగులేని విధంగా రాజయోగం కలుగుతుంది. దరిద్రం కష్టాలు తొలగి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మరి శ్రీరామనవమి రోజు లేదా శ్రీరామనవమిలోపు ఎవరైతే అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలను ఇంట్లో ఎక్కడ పడితే అన్నీ శుభాలే కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఆ రామయ్యకు సంబంధించిన ఒక విశేషమైన కథను ఇప్పుడు విందాం. ఎంతో విశేషమైన పవిత్రమైన ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. శ్రీ సీతారాములు అరణ్యవాసం చేయడానికి అడవికి బయలుదేరారు. ఆ అడవి చాలా భయంకరంగా క్రూరమైన మృగాలతో నిండి ఉంది. లేళ్ళు, దుప్పులు మొదలైన సాధు జంతువులు ఎన్నో ఉన్నాయి. అనేక మహావృక్షాలు కూలిపోయి ఉన్నాయి. అక్కడ ఎన్నో చెరువులు ఉన్నాయి, కానీ అందవిహీనంగా ఉన్నాయి. అప్పుడు రాముడు సీతా లక్ష్మణులతో కలిసి ఆ కీకారణ్యంలోకి ప్రవేశించాడు. వెంటనే అక్కడ ఒక రాక్షసుడు కనిపించాడు. వాడు గొప్ప పర్వతంలా ఉన్నాడు. వాడు మాట్లాడుతూ ఉంటే ఉరుములు ఉరిమినట్లు ఉన్నాయి. వాడు ఇంతవరకు ఎందరినో చంపి తిని ఉన్నాడు. మహాభయంకరంగా ఉన్నాడు. వికృతంగా వంకర టింకర్లుగా చాలిబానంత కడుపుతో బీభత్సంగా ఉన్నాడు. ఆ రూపానికి తోడుగా వాడు పులి చర్మం కట్టుకుని ఉన్నాడు. వాడు తినడానికి ఇనుప శూలానికి మూడు సింహాలు, నాలుగు పులులు, రెండు తోడేళ్లను, పది జింకలను, పెద్ద దంతంగా ఉన్న ఏనుగు తలను ఒకటి గుచ్చి భుజం మీద పెట్టుకుని ఉన్నాడు. సీతను, రాముణ్ణి, లక్ష్మణుణ్ణి చూసేసరికి వాడు అగ్గైపోయాడు. వెంటనే ఆకాశం చిల్లులు పడేలా అరుస్తూ భూమి వణికిపోయేటట్లు అడుగులు వేసుకుంటూ వచ్చి వెంటనే సీతను పట్టుకుని తన భుజంపై పెట్టుకున్నాడు.
ఎవరు మీరు? విల్లంబులు ఖడ్గాలు ధరించి భార్యతో కూడి ఇక్కడికి వచ్చారు. ఇది నా నివాసం. మీరు ఆవు మూడి ఇక్కడికి వచ్చారు, ముని వేషాలు వేసుకున్నారు. కానీ నేను దీన్ని సహించను. నా పేరు విరాధుడు. నేను మనుషుల్ని చంపి భక్షిస్తూ ఈ వనంలో స్వేచ్ఛగా ఉంటున్నాను. ఈ పిల్ల చూడ చక్కగా ఉంది కనుక నాకు పెళ్ళామవుతుంది. నేను మీ ఇద్దరి రక్తాన్ని తాగేస్తాను అని పరవళ్ళు తొక్కాడు. వాడిని చూసి వాడి మాటలు విని వారి చేతుల్లో ఉన్న సీత గాలివానలో అరటి చెట్టు కొయ్యబారిపోయినట్లు అయిపోయింది. ఆ దృశ్యం చూడగానే రాముడికి నోట మాట రాలేదు. కానీ ఎలాగో అతి కష్టం మీద మాట తెచ్చుకుని లక్ష్మణుడితో ఇలా అన్నాడు. తమ్ముడా లక్ష్మణ, జనక మహారాజు అయిన కూతురు సీత నా భార్య. అయినా సీతకేగతి పట్టిందో చూడు. వరం కోరినప్పుడు కైక ఏమి జరుగుతుందో అని భావించిందో అది ఇప్పుడు సంభవించింది. తన కొడుక్కి రాజ్యం కావాలని కోరుకుంది. నేను వనవాసం చెయ్యాలని కోరుకుంది. ఆమె వెనుక ఉన్న ఉద్దేశమేమిటో నువ్వు గ్రహించావా? అరణ్యాలలో ఉండే మనకు ఆపద తప్పకుండా వస్తుందని గ్రహించి మన సర్వనాశనం ఆమె కోరుకుంది కాబట్టే ఆమె అలా ఊహించి ఆ కోరికను కోరింది. ఆ కోరిక ఇప్పుడు నెరవేరింది. నాన్నగారిని విడిచి వచ్చినందుకు, నాకు రాజ్యం లేకుండా పోయినందుకు నాకు దిగులు లేదు. కానీ సీతను మరొకడు తాకడం నాకు ఎంతో దుఃఖంగా ఉంది అంటూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నాడు శ్రీరాముడు. అది చూసిన లక్ష్మణుడు ఎంతో కోపంతో కాలసర్పంలాగా రాసుకుంటూ ఇలా అన్నాడు. అన్నా, నువ్వు సకల జగత్తుకు దేవుడువు, దేవేంద్రుడితో సమానమైన వాడవు. నీ సేవకుణ్ణి నేను. నేను ఉండగా నువ్వెందుకు అలా దుఃఖిస్తావు? నేనొక బాణంతో క్రూర రాక్షసుడైన ఈ విరాధుణ్ణి కూలగొడతాను. కైకామాత భరతుడికి రాజ్యం కావాలి అన్నప్పుడు నాకు భరతుడి మీద వచ్చిన కోపం అంతా ఇంతా కాదు. ఆ కోపాన్ని ఇప్పుడు ఈ విరాధుడి మీద చూపించి అతన్ని చంపేస్తాను. ఇంద్రుడు పర్వతం మీద వజ్రాయుధం వదిలిపెట్టినట్లు ఇతన్ని నేను చంపేస్తాను అని లక్ష్మణుడు పలికాడు. రాముణ్ణి లక్ష్మణుణ్ణి చూసిన విరాధుడు వికటాహా నవ్వుతున్నాడు. అప్పుడు లక్ష్మణుడు ఇలా పలికాడు. ఎవడ్రా నువ్వు అని అడిగాడు. అప్పుడు విరాధుడు, నేను అడిగిన ప్రశ్నే మీరు నన్ను అడుగుతున్నారు. మీరు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు. దానికి రాముడు ఇలా అన్నాడు. మేము ఇక్ష్వాకు వంశీయులం, క్షత్రియులం, దశరథ మహారాజు కొడుకులం. మా నాన్నగారి ఆజ్ఞ మీద మేము వనవాసం చేయడానికి వచ్చాం. మరి నువ్వు ఎవరు, ఈ దండకారణ్యంలో ఎందుకు ఉన్నావు అని అడిగాడు.
అది విని విరాధుడు రాముడితో ఇలా పలికాడు. రామా విను, నా తండ్రి జయుడు, నా తల్లి శతహోద. రాక్షసులందరూ నన్ను విరాధుడు అని పిలుస్తారు. ఎలాంటి శస్త్రాలతోనూ ఎవరూ కూడా నన్ను చంపలేరు, నరకలేరు, చీల్చలేరు. నేను ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి మెప్పించి ఈ వరాన్ని పొందాను. మీరీ సుందరి మీద ఆశ వదిలి వెళ్ళిపోండి, పరిగెత్తిపోండి, లేకుంటే మాట దక్కదు. నిజానికి మీ ప్రాణాలతో నాకేమీ పనిలేదు అన్నాడు విరాధుడు. ఆ మాటలు వినేసరికి రాముడికి ఎంతో కోపం వచ్చింది. ఓరి దుష్టుడా, ఉత్తమ స్త్రీ మీద ఆశ పెట్టుకుని నీవు చాలా నీచమైన కోరికను కోరుకుంటున్నావు. ఇదే నీ మరణానికి కారణం అవుతుంది. నా ఎదుట నువ్వు ప్రాణాలతో పోలేవు అని గర్జించి వెంటనే ధనస్సు ఎక్కిపెట్టి కరకు బాణాలను తొడిగి లాగి విరాధుణ్ణి కొట్టాడు శ్రీరాముడు. ఈ విధంగా ఏడు బాణాలను విడిచాడు. అవి గరుత్మంతుడిలా వాయువేగంతో వెళ్ళి విరాధుణ్ణి నాటుకున్నాయి. నెమలి రెక్కల కొంకాలు ఆ బాణాల కొనలు ఏడు విరాధుడి శరీరంలోకి దూసుకుపోయాయి. అవి విరాధుడి రక్తంలో తడిచి అగ్ని జ్వాల వలె నేల మీద పడ్డాయి. ఆ దెబ్బలు తిన్న విరాధుడు కోపగించి సీతను కిందకు దించి శూలం పుచ్చుకుని రాముడి మీదకు లక్ష్మణుడి మీదకు ఉరికాడు. అతను అలా ఉరుకుతున్నప్పుడు మృత్యుదేవత నోరు తెరుచుకుని మీద పడినట్లయింది. అప్పుడు రామలక్ష్మణులు విరాధుడి మీద శరవర్షం కురిపించారు. అందుకు విరాధుడు ఒళ్ళు విరుచుకున్నాడు. వారు వేసే బాణాలు వాడి శరీరం మీద పడి కిందకి పడుతున్నాయి. ఆ వరమహిమ వల్లే అతడు ప్రాణాలు కోల్పోకుండా ఉన్నాడని రామలక్ష్మణులకు అర్థమైంది. దాంతో రామలక్ష్మణులు విరాధుడి మీద శరవర్షాన్ని కురిపించారు. దెబ్బల మీద దెబ్బలు కొట్టారు. అప్పుడు విరాధుడు మిక్కిలి కోపంతో పర్వతంలాగా చలించకుండా రామలక్ష్మణులు చేత్తో పట్టుకుని అడవిలో పరిగెత్తుతూ బయలుదేరాడు. అప్పుడు రాముడు లక్ష్మణుతో ఇలా అన్నాడు. తమ్ముడా, వీడు ఈ దారిలో మనల్ని తీసుకుపోవడమే మంచిది. వీడు మనం వెళ్ళవలసిన దారిలోనే బయలుదేరాడు అని లక్ష్మణుతో అన్నాడు. విరాధుడు ఇద్దరినీ భుజాల మీద ఎక్కించుకుని పిడుగులు పడుతున్నట్లుగా అరణ్యంలోకి బయలుదేరాడు. ఆ అడవి ఎంతో దట్టంగా ఉంది. అందులో ఆకాశం అంతా రకరకాల చెట్లు ఉన్నాయి. చిత్ర విచిత్రమైన పక్షులు కూడా ఉన్నాయి. రకరకాల విషసర్పాలు ఎన్నో ఉన్నాయి. ఆ అరణ్యంలో వాడు నిరాటంకంగా నడిచిపోసాగాడు విరాధుడు. రాముణ్ణి లక్ష్మణుణ్ణి విరాధుడు ఎత్తుకుపోతూ ఉండడం చూసి సీతాదేవి ఇలా పలుకుతుంది. నా రాముడు సత్యవాది, శీలవంతుడు.
రౌద్రాకారుడైన ఈ రాక్షసుడు లక్ష్మణుతో పాటు నా రాముణ్ణి కూడా తీసుకుపోతున్నాడు. నా రాముణ్ణి లక్ష్మణుణ్ణి వదిలిపెట్టి నన్ను తీసుకుపో అంటూ సీత గొంతెత్తి ఏడ్చింది. అది విన్న రాముడు లక్ష్మణుడు ఆ రాక్షసుణ్ణి సంహరించాలి అనుకున్నారు. వెంటనే లక్ష్మణుడు విరాధుడి ఎడమ చేతిని నరికేశాడు. రాముడు కుడి చేతిని నరికేశాడు. దాంతో విరాధుడు నీలి మేఘం వలె పర్వత శిఖరం కూలినట్లు నేల కూలిపోయాడు. వెంటనే రాముడు లక్ష్మణుడితో ఇలా పలికాడు. లక్ష్మణ, విరాధుడు బ్రహ్మదేవుడి వరం వల్ల ఇంకా చనిపోలేదు కనుక ఇతన్ని గుంతతీసి పాతి పెడదామన్నాడు. దాంతో విరాధుడు, రామా, నువ్వు మహేంద్ర సమానుడువు. నీ చేతిలో నేను చనిపోయాను. అజ్ఞానం వల్ల నువ్వు ఎవరో నేను తెలుసుకోలేకపోయాను. కౌసల్య కడుపు చల్లగా నువ్వు మహానుభావుడువు. నీ సంగతి లక్ష్మణుడి సంగతి నాకు తెలియక ఇంత ఇబ్బంది కొని తెచ్చుకున్నాను. నేను పూర్వం ఒక గంధర్వుణ్ణి, కుబేరుడి దగ్గర అధికార వర్గంలో ఒకరిని. అయితే రమ్మను విడిచిపెట్టి ఉండలేక నా విధుల్లో కర్తవ్య నిర్వహణను సరిగ్గా చేయలేకపోయాను, అశ్రద్ధ చేశాను. అందుకు కోపగించిన నా ప్రభువైన కుబేరుడు ఇలా రాక్షసుడిగా కమ్మని శపించాడు. దశరథ మహారాజు కొడుకు అయిన రాముడు నిన్నెప్పుడు యుద్ధంలో సంహరిస్తాడో అప్పుడే నీకు శాప విముక్తి అవుతుందని తెలియచేశాడు. అప్పుడే నువ్వు స్వర్గానికి వస్తావు అని కుబేరుడు చెప్పి నాకు ఉపశాంతిని కలిగించాడు. కాబట్టి నేను నీ అనుగ్రహం వల్ల ఆ శాపం నుండి విముక్తుడై ఇప్పుడు స్వర్గానికి వెళ్ళిపోతున్నాను అని తెలియజేశాడు విరాధుడు. ఓ రామా, ఇక్కడికి ఆమడ దూరంలో ధర్మాత్ముడైన శరభంగ మహర్షి ఉన్నాడు. మీరు ఆ ఆశ్రమానికి త్వరగా వెళ్ళండి, మీకు సకల శ్రేయస్సులు కలుగుతాయి అని చెప్పి విరాధుడు స్వర్గలోకానికి చేరుకున్నాడు. ఎంతో విశేషమైన పవిత్రమైన ఈ కథను చదివినా చెప్పినా వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. ఇక శ్రీరామనవమిలోపు లేదా శ్రీరామనవమి రోజు గోవుకు ఈ ఒక్కటి తినిపిస్తే చాలు, సకల దరిద్రాలు తొలగిపోతాయి. సకల దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది. వసంత ఋతువులో చైత్రశుద్ధ పాడ్యమి నుంచి చైత్రశుద్ధ నవమి వరకు ఉన్న తొమ్మిది రోజులను వసంత నవరాత్రులు అంటారు. వసంత శోభకు మానవులు, పశుపక్షాదులు మాత్రమే కాదు, భగవంతుడు కూడా పరవశిస్తాడట. అందుకే సాక్షాత్తు మహావిష్ణువే వసంత ఋతువులో పరిపూర్ణ మానవుడిగా ఈ భూమి మీద అవతరించాడు. అదే శ్రీరామావతారం. ఈ రోజునే మనం శ్రీరామనవమిగా జరుపుకుంటాం. అప్పటి వరకు రాక్షసుల యుద్ధాలతో విసిగి వేసారిన సర్వలోకాలు శ్రీరామ జననంతో మంచి రోజులు వచ్చాయని సంతోషం చెందాయట.
అలా శ్రీరాముడు పుడుతూనే సకల జీవకోటికి ఆనందం కలిగించాడు. అప్పటి నుంచి వసంత నవరాత్రులుగా జరుపుకునే ఆచారం మొదలైంది. ఈ సంవత్సరం జనవరి ఇరవై రెండున అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరిగింది. అందరూ కూడా ఈ ప్రాణ ప్రతిష్టను వీక్షించారు. ఈ ప్రాణ ప్రతిష్టకు ముందు అందరికీ రామమందిరం చిత్రపటం అలాగే అయోధ్య అక్షింతలు భారతదేశం మొత్తం ప్రతి ఇంటికి అందించారు. హిందువులు వాటిని వృద్ధి చేసుకుని శుభకార్యాల్లో వాడుతున్నారు. అలాగే ఈ శ్రీరామనవమి అనేది ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత వస్తున్న మొదటిది. కాబట్టి మనకు అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలతో ఎవరైతే ఇలా కనుక ఈరోజు లేదా శ్రీరామనవమిలోపు లేదా ఈ నవరాత్రుల్లో చేస్తారో వారికి సకల శుభాలు కలుగుతాయి. మరి ఏం చెయ్యాలి అంటే మనం అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను వృద్ధి చేసుకుని దాచుకున్నాం. వాటిలో రెండు గింజలు తీసుకుని మళ్ళీ కొంచెం అక్షింతలు కలుపుకుని అందులో వాటిని కలిపి శ్రీరాముడి చిత్రపటం ముందు ఉంచాలి. ఇక శ్రీరాముడి చిత్రపటం ముందు దీపారాధన చేయాలి. ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఆ తర్వాత శ్రీరామ జయరామ జయ జయ రామ అనే విజయ మంత్రాన్ని నూటెనిమిది లేదా పదకొండు సార్లు జపించాలి. ఇలా జపించిన తర్వాత ఆ అక్షింతలను మన ఇంట్లో ఉన్న అందరూ తలపై వేసుకోవాలి. కొన్ని అక్షింతలు మనం ధనం దాచుకునే ప్రదేశంలో ఉంచుకోవాలి లేదా వ్యాపార స్థలంలో పెట్టుకోవాలి. కొన్ని అక్షింతలు మన పర్సులో కూడా పెట్టుకోవాలి. ఇలా కనుక శ్రీరామనవమి రోజు లేదా ఈ నవరాత్రుల్లో ఎవరైతే చేస్తారో అటువంటి వారికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆ శ్రీరాముడి దివ్య ఆశీస్సులు కలుగుతాయి. ఒకవేళ అయోధ్య అక్షింతలు మీ దగ్గర లేకపోతే వేరొకరి దగ్గర నుంచి తీసుకోండి. వాటిని చేత్తో పట్టుకుని విజయ మంత్రాన్ని అంటే శ్రీరామ జయరామ జై జయ రామ, శ్రీరామ జయరామ జయ జయ రామ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తే అవి శ్రీరాముడి అయోధ్య అక్షింతలుగా మారి పవిత్రంగా మారతాయి. కాబట్టి ఈ అక్షింతలతో ఇలా చేస్తే అన్నీ శుభాలే కలుగుతాయి. ఆ శ్రీరాముడి దివ్యానుగ్రహం మీకు లభిస్తుంది. ఓం శ్రీరామాయ నమః.